అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ కోడిగుడ్డు ఫ్రై అండి. పాలతో అనమాట, చాలా బాగుంటుంది, ఎమ్మీ అనమాట. నాలుగు కోడిగుడ్లు కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద కుక్ చేస్తున్నాను, బాయిల్ చేస్తున్నాను. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. ఈలోపు ఉల్లిపాయలు మూడు, పచ్చిమిరకాయలు రెండు తీసుకుని ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు లేదండి, అందుకే నా మిద్దె తోటలో కరివేపాకు కోసుకొస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, సాయమినపప్పు వేసి లో ఫ్లేమ్లో పెడితే కొంచెం లైట్గా వేగిన తర్వాత పోపు, అప్పుడు వెల్లుల్లిపాయలు కొంచెం నాలుగైదు కొట్టు వేసి, అంటే దంచి వేస్తే బాగా వస్తుంది కదండి వెల్లుల్లిపాయ. కరివేపాకు, పసుపు వేసి లో ఫ్లేమ్లో వేయించి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొంచెం అంటే ఎక్కువ ఎర్రగా మాడకూడదండి, దేనికైనా కూర అదే మెయిన్ టేస్ట్. మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉంటే మనకి మగ్గుద్ది అనమాట బ్రౌన్ కలర్లోకి. ఇప్పుడు కొంచెం తొందరగా మగ్గటం కోసం ఒక స్పూన్ ఉప్పు వేసి లైట్గా తిప్పి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈలోపు మనం కోడిగుడ్లు ఉడకబెట్టాం కదా, చన్నీళ్ళు పోస్తే తొందరగా వచ్చేస్తాయి పెంకులు. ఆ పెంకుతోనే గుచ్చుకోవాలి మనం ఉప్పు కారం వెళ్ళటం కోసం ఆ కోడిగుడ్లని. ఈలోపు మళ్ళీ మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి ఉల్లిపాయని మాడకుండా. దగ్గర కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా తిప్పుకుని పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి ఒక అర స్పూన్ కారం వేసి, మీరు ఎక్కువ తింటే కనుక కొంచెం స్పూన్ వేసుకోండి అండి, అర స్పూన్ వేసాను నేనైతే. వేసి మనం ఉప్పు కారం పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాలి. ఈ ఉల్లిపాయ బాగా పడుతుంది అనమాట. తర్వాత ఈ కోడిగుడ్లను వేసి, ఈ కోడిగుడ్లు వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు ఉంచాలి కంపల్సరీ లో ఫ్లేమ్లో. మొత్తం ఉప్పు కారం పట్టుద్ది అనమాట దానికి. ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఒక టీ గ్లాస్ పాలు పోసుకుంటే ఎక్కువ ఇంకొంచెం ఎక్కువ ఉన్నా బాగుంటుందండి. నేనైతే ఒక టీ గ్లాస్ పోస్తున్నాను. అసలు పాలు పోసి ఒక నిమిషం కనుక తిప్పి కుక్ చేస్తే సూపర్ యమ్మీ అండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అసలు సూపర్గా ఉంటుందండి అన్నంలోకి. అసలు నాటుగుడ్లు అయితే ఇంకా అదిరిపోద్ది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత యమ్మీగా ఉందో. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ my channel.